ఎప్పుడన్నా మీకు ఈ మాటలు వస్తున్నాయా? What is the use of praying? I prayed enough, nothing is happening. ఏం జరగట్లే, ఇంత ప్రార్థన చేసా ఏం కలగట్లే, ఏ ప్రార్థన చేస్తున్నా దేవుడు జవాబు అవ్వట్లే. దేవుడు అంటాడు విసిగిపోవద్దు, ప్రార్థన చేస్తూనే ఉండు. Not lose heart. హృదయాన్ని కోల్పోకూడదంట, అలసిపోకూడదంట, వేసారిపోకూడదంట. ఇంకెన్నిసార్లు ప్రార్థన చేయాలి? ప్రార్థన చేసి ఏం ప్రయోజనం? కానీ నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ ఉద్దేశం ఎలా ఉండాలంటే దేవుడు కార్యము జరిగిస్తాడు, కార్యము జరిగించాలి. ప్రే విత్ ఫెయిత్, విశ్వాసముతో ప్రార్థన చేయండి అనేది యేసు ప్రభు చూపిస్తూ, ఈరోజు ఎంతమంది నిజంగా మీరు దేవుని దగ్గర ఆగక అలియక వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు? It could be for your sickness, it could be for your disabilities, it could be your finances, it could be your mental torture, whatever. ఈరోజు ఎంతో మంది ఎన్నో రకాల మెంటల్ టార్చర్లో వేదన పడుతున్నారు. మనుషులతో చెప్పుకోలేని, మనుషులతో చెప్పుకుంటే పరువు పోతుందని బయటికి కక్కలేక, లోపట మెక్కలేక మెంగలేక ఉన్నారంట లోపట. Just tortured life. ఈరోజు ఒక ప్రశ్న మేము వేస్తున్నా. The reason you're not getting answers in your life is because you are not being persuading, or is it because God is delaying? దేవుడు ఆలస్యం చేస్తాం కాదు అక్కడ. నువ్వు దివారాత్రులను అడగలేదు కాబట్టి ఆయన త్వరగా చేయలే. నువ్వు దివారాత్రులను అడిగితే ఆయన త్వరగా చేస్తాడంట. If you are persistent in your prayer life, God is saying నీకు త్వరగా జవాబు వస్తుంది.